హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరికీ ముందుగా నాగపంచమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం అండి. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యి మొదటి శుక్రవారం, అలాగే నాగపంచమి వచ్చింది కదా, చాలా ప్రముఖమైన రోజు అండి. ఈరోజైతే మేము గుడికి వెళ్ళి పుట్ట దగ్గర పాలు పోసి అలాగే అమ్మవారిని ఎలా దర్శించుకున్నాము ఏంటనేది మీకు కూడా చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇకపోతే నాగపంచమి గురించి చెప్పాలంటే సాక్షాత్తు పరమశివుడే భక్తులు ఈ నాగపంచమి రోజు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కందపురాణం చెబుతుంది. శ్రావణ మాసమున వచ్చే ఈ నాగపంచమి రోజున ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలండి. ఆ తర్వాత గరుడ పంచమిగా పిలువబడే ఈ నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి. ఇంటి గడపకి పూజ గదిని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమకు నేతితో కానీ పాలతో కానీ అభిషేకం చేయించి పెరుగుని నైవేద్యంగా పెట్టుకోవచ్చు అన్నమాట. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పుతో సహా ఈ నాగప్రతిమను దానం ఇవ్వాలి. నాగ పంచమి రోజు రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేయాలన్నమాట. అప్పుడు ఈ విధంగా చేసిన వారికి నాగరాజులు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుంచి విముక్తి లభించి సర్పదోషాలు అలాగే సర్పభయాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయని కూడా పురాణాల్లో రాసిందనమాట. అందుకని ఈరోజు పుట్టలో పాలు పోసి అమ్మవారికి చలివిడి చూస్తున్నారు కదా, నేను చలివిడి ఎలా చేశానంటే కొర్రలు కొంచెం బియ్యం కొంచెం నానబెట్టి ఇలా మిక్సీకి వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసిన తర్వాత దానిలో కొంచెం బెల్లం యాడ్ చేస్తానన్నమాట. ఈ బెల్లం యాడ్ చేసి దాన్ని మరొకసారి మిక్సీ పడితే చూసారు కదా, మనకి చలివిడి అనేది ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇలా మనం చలివిడి కూడా పుట్టలో వేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత చలివిడి, ఈ వడపప్పు, బెల్లం, అలాగే పూలు, పండ్లు, కొబ్బరికాయ, అగరబత్తులు, పాల ప్యాకెట్ మేము బయట వెళ్ళేదారిలో తీసుకుంటామండి. పూజా సామాగ్రి అంతా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మేమైతే గుడికి పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నామండి. మాకు ఇక్కడ దగ్గరలో పుట్ట అయితే ఉంది ముసరంబాగ్లో, అక్కడికైతే వెళ్దామని అనుకున్నాము, అందుకోసమే బయలుదేరామన్నమాట. అదండి, అక్కడికి వెళ్ళాక చూసారు కదా, గుడి అయితే ఆవరణ ఇలా ఉందన్నమాట. ఇది మొత్తం మనకి నాగదేవతకు సంబంధించిన గుడేనండి. అమ్మవారు కూడా ఆమెనే, పుట్ట ఉంది, అంతా చాలా బాగుందన్నమాట. చాలా మెంబర్స్ వచ్చారు అక్కడికి, లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ చాలామంది వచ్చారండి. చాలామంది వచ్చి జెంట్స్ కూడా భలేగా పాలు పోయడానికి ఎంత బాగా వచ్చారో నాకైతే భలే అనిపించిందండి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ శివుడికైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. అభిషేకం చేసి పసుపు కుంకుమలతో అర్పించేసి ఇప్పుడు పాలతో అభిషేకం చేసిన తర్వాత పూలు, పళ్ళు, అలాగే వడపప్పు ఇవి కూడా ఆ శివయ్యకి సమర్పించుకున్న తర్వాత పూర్తయిన తర్వాత మనం గుడిలోకి అయితే వెళ్ళామండి. ఆ తర్వాత డైరెక్ట్గా పుట్ట దగ్గరికే వెళ్ళాము. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పుట్ట మీద జొన్నపేలాలు ఉంటాయి కదా, అవి వేసి పూలు పళ్ళు ఆవు పాలతోటి పాలతోటి చలివిడిని వదిలామన్నమాట. ఒక మూడు సార్లు వదలాలన్నమాట పుట్ట మీద. అలాగా నేను మా వారు వదిలాము. ఆ తర్వాత పసుపు కుంకుమ పూలు పళ్ళు వడపప్పు అలాగే అగరబత్తులతో పూజించుకున్న తర్వాత ఫైనల్లీ కొబ్బరికాయ అయితే కొట్టిన తర్వాత కొంచెం పుట్టమన్ను అయితే తీసుకున్నాము. అలాగే కొన్ని జొన్నపేలాలు అయితే తీసుకున్నాము. పుట్టమన్ను అయితే పిల్లలకి చెవులకి, మనకైనా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కొంచెం చెవులకి అలా రాస్తేనంట మనకి చెవు పోట్లు కానీ కళ్ళ బాధలు కానీ ఏమన్నా పోతాయంట. అందుకోసమనే కొంచెం తీసుకొచ్చాను. ఆ తర్వాత నాగదేవతను అయితే దర్శించుకున్నాము. అమ్మవారికి కూడా పూలు ప్రసాదాలన్నీ సమర్పించుకున్నాము. పూజ అంతా అయిపోయిన తర్వాత అలా ఒక ప్రశాంతంగా ఐదు నిమిషాలు కూర్చోవాలని కూర్చున్నామండి. ఈలోపు మనకి అందరూ వచ్చి పసుబొట్లు ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. నేను కూడా కొంతమందికి అయితే పసుబొట్లు ఇచ్చానండి. అంతేనండి, ఇక అంతా పూర్తయిన తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అయితే అయ్యామండి. అంతేనండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.